నంద్యాల జిల్లా సిరివెల్ల మండలం గోవిందపల్లి గ్రామంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా పూర్తిగా దగ్ధమైన దళిత రైతు శంకర్ పశువుల పాక. అర్ధరాత్రి సంభవించిన ఈ ప్రమాదంలో రెండు ఎద్దులు, నాలుగు బర్రెలు, 10 మేకలు అక్కడికక్కడే మృతి చెందాయి. సుమారు 7 లక్షల వరకు ఆస్తి నష్టం వాటిల్లిందని వాపోతున్న పాడి రైతు శంకర్. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని వేడుకుంటున్న బాధిత కుటుంబ సభ్యులు.
మాది గోవిందపల్లె గ్రామం అండి. మావి కొట్టం కాలిపోయింది. రెండు ఎద్దులు చనిపోయినాయి, నాలుగు బరగొడ్లు చనిపోయినాయి, అది 10 పొట్టేళ్ళు చనిపోయినాయి. మా కొట్టం కాలిపోయింది. మీరు ఏదన్నా ప్రభుత్వం సాయం చేస్తారని ఆశిస్తున్నాము.
మాది సిరివెల్ల మండలం, గోవిందపల్లె గ్రామము, నంద్యాల జిల్లా, దళిత కుటుంబానికి చెందినవాడిని. మాది పశువుల కొట్టం కొత్తగా కట్టుకున్నాము. పశువుల కొట్టంలో రెండు ఎద్దులు, నాలుగు బర్రెలు, 10 జీవాలు ఉన్నాయి. షార్ట్ సర్క్యూట్ వలన మొత్తం అన్నీ కాలిపోయి, జీవాలన్నీ, పశువులన్నీ కాలిపోయినాయి. మాకు ఆస్తి నష్టం 7 లక్షల దాకా ఆస్తి నష్టం జరిగింది. ప్రభుత్వం ఏదైనా సాయం చేయగలదని ఆశిస్తున్నాం.